ఎవరో చెప్తున్నారనమాట. ఇక్కడ వచ్చి సచ్చిన వర్షం మామూలు కుండపోత వర్షానికి కాస్త తక్కువ, ఇంతకు ముందుతో పోల్చుకున్నటువంటి తుఫాన్లతో పోల్చుకుంటే తక్కువ, కుండపోత వర్షానికంటే కొంచెం ఎక్కువ.
హ్మ్. హ్మ్.
కానీ ఈ పేపర్లు టీవీల్లో హడావిడి చూసేసి మాకు ఫోన్ల మీద ఫోన్లు వచ్చేసినాయి, ఎట్టున్నారు ఎట్టున్నారు ఎట్టున్నారంటూ ఈ ఫోన్ల వల్ల సెల్ ఛార్జింగ్ అయిపోయిందంట వాళ్ళకి తొందరగా.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
ఆ సెల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కరెంట్ లేదు ఇక్కడ, ఏమని చెబుతాం, మాకు తుఫాన్ ఏదో వచ్చిందంటే పరామర్శల తుఫాన్ వచ్చింది ఈ పేపర్లు టీవీల్లో అని చెప్తున్నారు.
అది. అది. <chuckles> అవును.
వాస్తవంగా తుఫాన్ని ఎదిరిస్తాం, ప్రకృతిని ఎదిరిస్తాం, ఇట్లాంటి పనికిమాలిన మాటలు దండగా.
అవును. అవును.
అట్లా ఎదిరించేదేం లేదు.
హ్మ్.
ప్రిపరేషన్ అది ఎవడున్నా నడుస్తుంది, రోసీ ఉన్నా నడుస్తుంది, చంద్రబాబు ఉన్నా నడుస్తుంది, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నా నడుస్తుంది. వాళ్ళకి ప్రచారం ఇంత చేసుకునేందుకు తగ్గినటువంటి మీడియా చేతిలో లేదు. ఇంత హడావిడి చేస్తా ఏదో అసలు భూమి బద్దలైపోతుంది అన్నటువంటిదిగా చెప్పేటటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లాంటిది లేరు. ఇది మొత్తం దైవత్వాన్ని ఆపాదించే వాళ్ళు మిగతా వాళ్ళకి లేరు.
అవును.
ఈయనని దైవత్వం ఆపాదిస్తారు అక్కడ, అందులో ఆ దైవత్వంలో నుంచి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయలేదంటే చండాలం, ఖచ్చితంగా చేశారు.
హ్మ్.
అది దానికి తగినటువంటి ప్రచారానికంటే కూడా ఎక్కువే పొందారు.
చేశారు. చేశారు. అవును.
దాంతో ఇప్పుడు ఏమైనా వరద ఆగింది ఎక్కడన్నా, ఆరుగురేమో చనిపోయారు.
హ్మ్. హుహు. హ్మ్.
ప్రాణ నష్టం ఎవరున్నా తగ్గించుకోవడం అనేది కరెక్ట్.
అవును. అవును. హ్మ్.
అయితే మొన్నటి బుడమేరు దాంతో పోల్చుకుంటే ఈ దఫా కొంత బాధ్యతాయుతంగా స్పందించారు.
హ్మ్. అవును.
బుడమేరప్పుడు ముందు ఇంటిమేట్ చేయలేదు, ఇళ్లల్లోకి నీళ్లు వచ్చేదాకా ఏమీ లేదు, పైగా అక్కడి నుంచి పునరావాసం లేదు.
హ్మ్. హ్మ్.